తులారాశిలో శుక్రుడు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? ప్రేమలో సమతుల్యత, అర్థం చేసుకోవటం, శాంతి. సో ఇదంతా ఏంటంటే వెరీ పాజిటివ్ నేచర్ కనిపిస్తుంది. సడన్గా శుక్రుడు తులారాశికి వచ్చేటప్పటికి ఎంత పాజిటివ్నెస్ ఎలా వచ్చింది అంటే కనుక ఇక్కడ శని ఉచ్చ స్థితి, డెమోక్రసీ, అందరూ సమానంగా ఉండాలని. అలాగే సూర్యుడు నీచ స్థితి, అంటే ఆ ఈగో ఇవన్నీ పోతాయి అన్నమాట. ఓకే, సొంతముల సమతుల్యత, అర్థం చేసుకోవటం, శాంతి, ఇవన్నీ ఈ రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు వస్తాయి. చాలా ఆకర్షణీయమైన రూపం, మృదువైన స్వభావం. అగైన్ ఇది శుక్రుడి యొక్క సొంత రాశి కనుక దాని యొక్క నైసర్గిక కారకత్వాలు పెరుగుతాయి. తర్వాత కళాత్మక దృష్టి, సంగీతం, ఫ్యాషన్, ఇవి కూడా నైసర్గిక కారకత్వాలే కనుక ఇవి కూడా బలంగా ఉంటాయి. అంటే వృషభంలో ఇవన్నీ ఉంటాయి, బట్ ఇక్కడికి వచ్చేటప్పుడు బలంగా ఉంటాయి. ఎందుకంటే మూల త్రికోణ రాశి కనుక అట్లీస్ట్ అది డ్యూటీ కింద తీసుకుని దాన్ని ప్రాక్టీస్ చేసుకుని ముందు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. మంచి వైవాహిక జీవితం లభిస్తుందంటే శుక్రుడు మ్యారేజ్ కారకుడు. ఓకే, సప్తమ భావానికి కూడా కారకుడు కనుక అక్కడ శుక్రుడు ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళకి వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. ఇక్కడ శుక్రుడికి అంటే తులలో శుక్రుడికి వృషభంలో శుక్రుడికి డిఫరెన్స్ ఏంటంటే, వృషభంలో శుక్రుడు ఏంటి భోగ, ఇక్కడ శుక్రుడు వచ్చి బాగా, అంటే అక్కడ ఏదన్నా ఉంటే తను ఖర్చు పెట్టుకోవాలని చూస్తాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే షేర్ చేయాలని చూస్తాడు. అది భోగం అవుతే ఇది భాగం అవుతుంది అనమాట. భాగం అంటే షేర్.